ప్రెసిడెంట్ గారు శ్రీ మద్దుల రాము గారు, అలాగే.
ఇందులో కర్రీస్ ఏరా?
గోవింద్ గారా బాబాయ్ వాళ్ళకి దారి ఇచ్చలేదు.
వేసిందా పక్కన ఇంకా అన్నీ చెప్తే ఇంకా అనుభవం.
కొంచెం స్పీడ్ కొట్టించండి అమ్మా, ఎవరు కొంచెం.
ఒకసారి ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి, పిచ్చిగా పట్టుకోండి ఒకసారి.
సీని గారు ఎదురుగా.
ఓకే, ఒకసారి ఇలా చూడండి, అలా చూడండి.
గణేష్ ఉత్సవాల సందర్భంగా ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే గణేష్ ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. దాదాపుగా ఇక్కడ ముప్పై ముప్పై ఏడో వార్డు ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ కమిటీ సభ్యులు కావచ్చు, ఈ వార్డు వైజ్ కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవాలు చేయటం మనందరికీ అభినందనీయం.
ఏడవ
అదేవిధంగా ఈ రోజున తొమ్మిది రోజులు చేస్తున్నారు, వాళ్ళు తొమ్మిది రోజులు చేసి చాలా భక్తి శ్రద్ధలతో ఈ వార్డు ప్రజలు అందరూ కలిసి చేసి ఈ రోజున మరి వేలాది మందికి అన్నదానం చేయడం అనేది చాలా చాలా అభినందనీయం. ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా ఈ కమిటీ సభ్యుల్ని, వార్డు నాయకుల్ని అభినందిస్తూ, ఎందుకంటే గణేష్ అన్నదానం అన్నిటికంటే అన్నదానం చాలా గొప్పదని చెప్తారు. ఇక్కడ చాలామంది మహిళలకు కావచ్చు, జెంట్స్కి కావచ్చు, అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేయడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే ఈ రోజున మరి ప్రతి ఒక్కరికి కూడా గణేషుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత మంచి అవకాశం ఇచ్చిన వార్డు వారి కమిటీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఏడో వార్డు అలాగే గణపతి నవరాత్రులు పురస్కరించుకుని ముప్పై ఏడో వార్డులో మరి ఎంతో ఘనంగా అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనికి రజక కార్పొరేషన్ డైరెక్టర్ ఉప్పులూరు చంద్రశేఖర్ గారు, అలాగే యువత వాదాలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా కూటమి నాయకుల ఆధ్వర్యంలో మరి ఎంతో భారీ ఎత్తున ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఈ వార్డులో ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్నారంటే నిజంగా మనకి ఏ పూజ చేసినా ముందుగా పూజించేది మనం విఘ్నేశ్వరుడిని. విఘ్నేశ్వరుడిని పూజించినప్పుడు మొత్తం విఘ్నాలన్నీ తొలగి మొత్తం సర్వశక్తులు ప్రసాదించాడని ఒక నమ్మకంతో మరి మనం ఈ వినాయక చవితి అనేది చేస్తాం. మరి అదే వినాయక చవితి ఇరవై ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నందుకు ఈ కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియపరచుకుంటూ.
వడ్డించు.